నమస్తే అందరికీ. ఈరోజు అయితే మేము ఆయిల్ మిల్క్ అయితే వచ్చినామండి. ఎందుకంటే మేము కుసుమ ఆయిల్ ఎవ్రీ ఇయర్ వాడతాము. ఎవ్రీ ఇయర్ ఇదే మిల్ నుంచి అయితే తీసుకుంటాము. సో ఈ విధంగా అయితే కుసుమలు ఉంటాయండి, వైట్గా అయితే ఉంటాయి కుసుమలు, సేమ్ సన్ఫ్లవర్ సీడ్స్ లాగానే ఉంటాయండి. ఈ విధంగా ఇక్కడ ఈ గుంతలో వేస్తే దీంట్లో నుండి పైనకి తీసుకుంటాయండి అవి కుసుమలు. డైరెక్ట్ పైనకి వెళ్ళిపోయి మళ్ళీ కింద దాంట్లోకి అయితే వస్తాయి. ఇప్పుడు ఇవి చూపించే విధంగా కుసుమలు అయితే ఉంటాయండి. సో ఇక్కడ పైనుంచి ఆయిల్ తీసుకోగా ఇదైతే పిప్పిలాగా ఇట్లా బయటికి వస్తుంది, చూడొచ్చు మీరు. మళ్ళీ ఇది వేస్ట్ చేయరండి, ఇది కూడా వాళ్ళు ఆవులకు అట్లా వాటికి యూజ్ చేస్తారు. సో ఇప్పుడు ఆయిల్ అయితే పైనుంచి ఇందులో నుంచి కిందికి ఆయిల్ లాగా మారుతుందండి. అంటే ఇది ఫిల్టర్ అయిన ఆయిల్ అయితే కాదు, మడ్డి ఉంటుంది ఆయిల్లో కొంచెము. సో అక్కడ నుంచి ఆయిల్ తెచ్చి డబ్బాలలో పోస్తారు. సో పోసిన తర్వాత ఇక్కడ ఫిల్టర్ అవుతుంది చూడొచ్చు. ఈ పైప్లో నుండి ఇక్కడ తీసుకుంటుంది ఆయిల్. సో ఇదైతే ఫిల్టర్ చేస్తుందండి. ఈ విధంగా అయితే ఫిల్టర్ అవుతుంది ఆయిల్. ఫిల్టర్ అయిన ఆయిల్ చాలా లైట్గా అయితే ఉంటుందండి. ఇంతకుముందు చాలా థిక్గా ఉంటుండే, ఇప్పుడు చాలా లైట్గా అయితే అయిపోయింది ఆయిల్. ఇదైతే 15 లీటర్స్ డబ్బా అండి. మేమైతే 6 డబ్బాలు అయితే తీసుకున్నాము. ఈ విధంగా లైట్గా అయిపోయింది చూడొచ్చు ఆయిల్. ఈ విధంగా అయితే పడతారండి చూడొచ్చు. అందులో ఎంత పల్సగా అయితే పడుతుందో ఆయిల్ని. ఇదండి పిప్పి మొత్తము. ఈ విధంగా ఇక్కడైతే రాసుల్లాగా పోసి పెట్టిండ్రు. ఇది మళ్ళీ వాళ్ళు సేల్ చేసుకుంటారు. సో ఇవన్నీ అదే, ఇవన్నీ బ్యాగులు అయితే అవే. ఇవి వచ్చేసి కుసుమలండి. ఇవన్నీ కుసుమలే. ఇంకా అంటే దీంట్లో 2 రకాలు ఉన్నాయి, నల్ల కుసుమలు తెల్ల కుసుమలు అని 2 రకాలు ఉన్నాయి. ఇక్కడైతే అన్ని పట్టి పెట్టింది చూడొచ్చు. ఆవ నూనె, పల్లి నూనె, కొబ్బరి నూనె, ప్రతి ఒక్క ఆయిల్ అయితే దొరుకుతుందండి. Thank you for watching.